నమస్కారం మాధురి గారు. మాధురి గారు,
కోర్స్ నిజం. ఎందుకంటే దేవుడికి ఉండాల్సిన క్వాలిటీస్ దువ్వాడ శ్రీనివాస్ గారు చాలా ఉన్నాయి.
సమయం ఆసన్నమైంది, యుద్ధానికి సిద్ధం కండి.
అయిపోయాడు బాబాయ్ గారు, అయిపోయాడు అయిపోయాడు బాబా.
భక్తురాలికి ఉంది సంబంధమా
అనుకోవచ్చు. నాకు దేవుడే అతను నా దృష్టిలో. అప్పుడు ఎప్పుడో ఎన్టీఆర్ యుగ పురుషులుగా, ఇప్పుడు నెక్స్ట్ దువ్వాడ శ్రీనివాస్ అలాగ అవుతారేమో, అంత మంచి వ్యక్తి అతను.
యా. ఇప్పుడు మీకు దువ్వాడ శ్రీను మధ్య ఉండే సంబంధాన్ని
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
అడుగుతున్నా నేను, సిగ్గు లేకుండా అడుగుతున్నా నేను, దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి చెయ్యండి చెయ్యండి.
తప్పేం లేదు, నేను అబద్ధం చెప్పదలుచుకోలేదు. మరి కనెక్ట్ అయ్యాను, కనెక్ట్ అయ్యాను.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా బాగా చేసుకుంటే పండగ ఫ్రెండ్స్.
చేసావరా, ఇలాగే ఇలాగే మెయింటైన్ చేయి.
లోపల నుంచి ఐడియాలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తాను.
సంబంధం అంటుంది కదా,
వివాహేతర సంబంధం అంటే వస్తుంది కదా, వెళ్తుంది కదా.
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
దీని అర్థం ఏమిటో?
మీ ఇద్దరు కలిసి ఉంటారా?
కలిసి ఉంటారంటే ఎలక్షన్స్ ముందు రెండు నెలలు నేను కలిసే ఉన్నాను.
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మల గుడిసెలకు దొరడం.
కాలేదు, మీకు డైవర్స్ కాలేదు, ఒకే ఇంట్లో ఉంటుందని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే
ఎంతకు తెగించారు?
ఇప్పుడు ఈ మూడింట్లో ఏ కేటగిరీ మీది?
ఫ్రెండ్షిప్ అన్న తమ్ముల సంబంధం అని నేను చెప్పను, ఎందుకంటే తను నాకు వరుసకు బావగారు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మీ హస్బెండ్ యాక్సెప్ట్ చేశారు మిమ్మల్ని?
చేయలేదు.
ఇంకోటి ఏదో అన్నావురా, సరిగ్గా గుర్తు రావడం లేదు.
డీటెయిల్స్ అన్ని ఎందుకు?
శ్రీను గారు అప్పటికే కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కానీ శ్రీను గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే అతని లోపల ఎంత లాభా ఉన్నా సరే.
అంటే ఎస్
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.